మామిడి పూరీలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మామిడికాయ పేస్ట్ అరకప్పు, మైదా 1 కప్పు, ఉడికించిన బంగాళాదుంప 1, నువ్వులు 1 టీ స్పూన్, వాము 1 టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 2, గరం మసాలా అర టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ఫస్ట్ మైదా తీసుకుందాం.
మైదా.
మామిడి పేస్ట్ కూడా ఆఫ్ చేసుకుందాం. జీలకర్ర, వాము, మసాలా అండి కొంచెం.
ఈలోపు ఆయిల్ కూడా హీట్ చేసుకుందాం.
ఇది కలిపినాక చేసుకోవచ్చు.
డీప్ ఫ్రై కదా, ఆయిల్ టైం పడుతుంది మళ్ళీ.
డీప్ ఫ్రై అది. ఉప్పు,
ఇది ఏంటి బంగాళాదుంప ఉడికించేసి మెదిపేశారా?
బంగాళదుంప, మిర్చి అండి, ఒక స్పూన్ నువ్వులు.
నువ్వులు,
వీటన్నిటిని చపాతి పిండిలాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఇందులో వాటర్ అవసరం లేదండి, ఎందుకంటే మన మామిడి తురుము, ఆలు తురుములో కొంచెం తడి అనేది ఉంటుంది కాబట్టి మనకి ఇందులో వాటర్ అవసరం లేదు.
మామిడి తురుము సరిపోతుంది అనమాట. సో మహా కావాలంటే ఊరికి అలా తడి చేసుకొని ముద్దలా చేసేసుకోవాలి.
చేసుకోవచ్చు.
సో ఇప్పుడు అంతా కలిసిపోయినట్టేనా? ఇంక ఇప్పుడు పూరి చేసేసుకోవటమేనా?
అవునండి.
ఓకే.
వీటిని చిన్న ఉండలుగా చేసుకుని
ఇప్పుడు మనకు అది ఉడికించాము, ఇది పచ్చిదే కదా. ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసిన తర్వాత బాగానే ఉంటుందా టేస్ట్?
బాగుంటుందండి.
బాగుంటుందా? షూరా?
షూర్.
ఓకే, ఇప్పుడు అయిపోయినట్టేనా?
అయిపోయింది.
సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామా? చూసారు కదండి, మొత్తానికి వేడి వేడిగా మామిడి పూరీలు రెడీ.